Gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం గర్భవతులు varalakshmi vratham చేయవచ్చా అన్న ఆధ్యాత్మిక విషయం గురించి తెలుసుకుందాం. అదేవిధంగా పెళ్లి కాని ఆడవాళ్లు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చా అన్న విషయాన్ని కూడా తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో పూజలకు వ్రతాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇక శ్రావణ మాసంలో అయితే స్త్రీలు పూజలు, వ్రతాలు, నోములతో ఆ మాసమంతా హడావుడిగా ఉంటారు. దేవాలయాలు కూడా మహిళలతో కళకళలాడుతూ కనిపిస్తాయి. శ్రావణమాసమంతా కూడా ప్రతి ఇల్లు మామిడి తోరణాలు, గడపలకు పసుపు కుంకుమలతో అలంకరించి ఉంటాయి. వివాహమైన స్త్రీలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునే పూజ శ్రావణ శుక్రవారం. అయితే గర్భవతులు శ్రావణ శుక్రవార వ్రతం చేసుకోవచ్చా అని సందేహం కలుగుతుంది. గర్భం దాల్చిన స్త్రీ మూడు నెలల వరకు పూజలు చేసుకోవచ్చు. నోములు వ్రతాలు చేయకూడదని అంటారు. ఎందుకంటే వ్రతం చేస్తున్నంతసేపు కూర్చోలేరు అని పెద్దలు శాస్త్ర ప్రకారం ఈ ఆచారాన్ని పెట్టారు. మరి శ్రావణ శుక్రవారం పూజ చేయలేమా అని సందేహపడకండి. శ్రావణ శుక్రవార వ్రతం చేసుకునే వారింటికి పిలిస్తే వెళ్ళి అక్కడ పూజకు కావలసిన పనులను చేయండి. పూజలో వ్రతం చేసే వారికి కావలసినవి అందించండి. వాయినాలు మీ చేత ఇప్పిస్తే ముగ్గురికి వాయినాలు ఇచ్చి వారి చేతులకు నమస్కరించి ఆశీర్వదించమని అడగండి. ఎందుకంటే ఆ సమయంలో వంగకూడదు కనుక ఈ విధంగా చేయాలి. అలాగే లక్ష్మీదేవి అమ్మవారికి ఏవైనా నైవేద్యంగా చేయవలసినవి ఉంటే అవి మీరే చేయండి. ఇక మీరు పూజలో సంపూర్ణంగా పాల్గొన్నట్లు భావించి అమ్మవారి అక్షింతలు శిరస్సుపై వేసుకోండి. శ్రావణ శుక్రవారం పూజ చేసినట్లే అవుతోంది. లక్ష్మీదేవి సర్వ సౌభాగ్యం మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకున్నట్లయితే అమ్మ ఆశీర్వదించుతారు. అదేవిధంగా పెళ్లి కాని ఆడపిల్లలు కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించవచ్చు. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.